సీజన్ ఎయిట్ హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగు పెట్టేశాడు నిఖిల్. అయితే నిఖిల్ భుజానికి తీవ్రమైన గాయం తగలడంతో కావ్యశ్రీ బయట అయితే చాలా ఎమోషనల్ అవుతూ వస్తూ ఉంది. అయితే మొన్న రీసెంట్గా అయిన టాస్క్లోని ప్రభావతి టూ పాయింట్ ఓ అనే టాస్క్లోని నిఖిల్కి భుజానికి తీవ్రమైన ఒక గాయం తగిలింది. ఆ గాయాన్ని ఇప్పటి వరకు నిఖిల్ అయితే పట్టించుకోలేదు. కానీ ఆ భుజం ఉన్న గాయం ఇప్పుడు ఎక్కువైపోయింది. అయితే తన భుజం చాలా నొప్పిగా అనిపిస్తుందని, అలానే తీవ్రమైన గాయం తగిలింది అని తను ఇప్పుడు బిగ్ బాస్కి అయితే తెలియజేయడం జరిగింది. బిగ్ బాస్, నా భుజానికి గాయం తగిలింది, దానిని నేను నొప్పిని ఇప్పుడు తట్టుకోలేకపోతున్నాను, అందుకే నన్ను మెడికల్ రూమ్కి పిలండి ప్లీజ్ బిగ్ బాస్ అంటూ ఒక్కసారిగా బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేయడంతో బిగ్ బాస్ తనని మెడికల్ రూమ్కి తరలించడం జరిగింది. అక్కడ ఆ పెయిన్కి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసి తనను మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి పంపడం జరిగింది. అయితే ఆ నొప్పిని తట్టుకోలేకపోతున్నా చూసి కావ్య అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. బుజ్జి, నువ్వు బయటకు వచ్చి నేను నిన్న అలా చూడలేకపోతున్నాను ఆ హౌస్లో, నీ బాధను అసలు తట్టుకోలేను, నువ్వు ఎవరితో ఎలా ఉన్నా నాకు బాధ లేదు, కానీ నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేను, I miss you బుజ్జి అంటూ ఒక్కసారిగా కావ్యశ్రీ అయితే బయట ఎమోషనల్ అవుతూ వస్తుంది.